ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం జ్ఞానకర్మ సన్యాస యోగం నుంచి ఈరోజు 28, 29 మరియు 30 శ్లోకం యొక్క భావాన్ని మనం తెలుసుకుందాం. 28వ శ్లోకం యతయ అంటే కష్టపడి పనిచేసేవారు అని. వారి ఆశయసిద్ధికి బాగా కష్టపడేవారు యజ్ఞాలుగా కార్యాలను చేస్తారు. ఎటువంటి యజ్ఞాలు చేస్తారు? ద్రవ్య యజ్ఞ, నెయ్యని పదార్థాన్ని అగ్నిలో అర్పించడం. చాలామంది తరచూ ద్రవ్య యజ్ఞంతో యజ్ఞాన్ని ముగిస్తారు. అసలు అది కేవలం ఆరంభం మాత్రమే. తపోయజ్ఞ సాధకుల సాధన. యోగ సాధన అంటే తనను తాను క్రమబద్ధంగా పెట్టుకోవడం. యోగ యజ్ఞ కర్మయోగం వగైరాలు. సాధ్యయ తనను తాను చదువుకోవడం. దీనివల్ల చాలా జ్ఞానం వస్తుంది. జ్ఞానంతో బలం వస్తుంది. జ్ఞాన యజ్ఞాచ తనను తాను తెలుసుకోవడం వల్ల జ్ఞానయజ్ఞ ఫలితం కలుగుతుంది. యతయ సంసిత వ్రత, ఎవరైతే చురుకైన మనస్సు కలిగి ఉంటారో వారు ఈ యజ్ఞాలన్నీ నిర్వహిస్తారు. ద్రవ్యయజ్ఞం పండితులకు డబ్బు ఇచ్చి చేయిస్తారు. దానిలో సొంత కృషి ఏమి ఉండదు. జ్ఞానం వచ్చిన పిదప చేసేదే నిజమైన యజ్ఞం. 29వ శ్లోకం అపానే జుహ్వతి ప్రాణం ప్రాణే అపానం తథా అపరే. ప్రాణాయామం బాగా సాధన చేసిన వారు ప్రాణవాయువుని అపానవాయువులో అర్పిస్తారు. అపానాన్ని ప్రాణంలో అర్పిస్తారు. ఒక ముక్కు మూసి మరొక దాంతో గాలి పీల్చడం పూరక, కొంతసేపు గాలిని లోపల బంధించడం కుంభక అని, తర్వాత గాలిని వదిలివేయడం రేచిక అని అంటారు. ప్రాణ అపాన గతీరుద్వ, ప్రాణ అపానాలను క్రమబద్ధపరిచిన తర్వాత ప్రాణాయామ పరాయణ, ప్రాణాయామాన్ని ఆచరించేవారు ఎప్పుడూ ఆ విధంగా చేస్తుంటారు. ప్రాణాయామం కూడా ఒక అగ్నే. ఈ శ్లోకం ఈ విధంగా తెలియజేస్తుంది. కొంతమంది సాధకులు యజ్ఞాన్ని తెలుసుకుని ఉన్నారు. పూర్వం యజ్ఞమంటే అగ్నిలో నెయ్యి, ఇతర వస్తువులు అర్పించడం వరకే అర్థం. కానీ శ్రీకృష్ణుడి గీతలో యజ్ఞాన్ని గురించి చాలా విశాలంగా తెలియజేశాడు. ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందిన వారు జఠరాగ్నిలో అర్పించడాన్ని యజ్ఞమని ఉన్నత భావాన్ని ఇచ్చారు. ఉపనిషత్తుల్లో బ్రహ్మమును తెలుసుకోవాలన్నప్పుడు ఈ విధంగా అన్నం బ్రహ్మేతి వ్యజనాత్ అన్నం బ్రహ్మ ప్రాణం బ్రహ్మ అంటూ చివరకు బ్రహ్మమును అనంతంగా గుర్తించడం జరిగింది. బ్రహ్మమును తెలుసుకోవడానికి ఇవన్నీ అనుభవాలుగా వాడబడ్డాయి. సర్వే అపి ఏతే యజ్ఞవిధ యజ్ఞక్షపిత కల్మష, మనసులో ఉన్న కల్మషాలన్నీ నశిస్తాయి. 31వ శ్లోకంలో యజ్ఞశిష్టామృత భుజ, యజ్ఞంలా చేసిన ప్రతి పని తర్వాత మిగిలేది అమృత ప్రసాదంగా తీసుకుంటాం. యజ్ఞభావంతో తయారు చేయని ఆహారం అంతా విషం లాంటిది. శ్రీకృష్ణుడు 3వ అధ్యాయంలో వారి కొరకు మాత్రమే వారు వండుకొని తినేవారు పాపాన్ని భుజించినట్లుగా, ఇతరులకు పెట్టిన తర్వాత మిగిలింది తిన్నవారు అమృతాన్ని భుజించినట్లుగా చెప్పాడు. యజ్ఞంలా చేసిన తర్వాత మిగిలినంత అమృతం. తన వరకు తానే వండుకోవడం విషంతో సమానంగా చెప్పబడింది.
యజ్ఞంలో కార్యం నిర్వహించిన వారు యాంతి బ్రహ్మ సనాతనం, సనాతన బ్రహ్మమునే చేరుకుంటారు. యజ్ఞంలా కొద్ది కొద్దిగా అన్నీ చేస్తూ చివరకు బ్రహ్మమునే చేరుతారు. ఆ యజ్ఞం జ్ఞానదీపితే, జ్ఞానంతో కూడింది. అటువంటి జ్ఞానంతో ఏం చేసినా మేలు జరుగుతుంది. అతిథిని మర్యాద చేసేటప్పుడు ఈ జ్ఞానంతో చేస్తేనే వారికి చేసిన ఆ సేవ గొప్ప సేవగా ఉంటుంది. మన దేశంలో పూర్వం నుంచి మనం అతిథి సత్కారాన్ని చక్కగా నేర్చుకున్నాం. మన దేశంలో అతిథులను చూసినంత శ్రద్ధగా మరే దేశంలోనూ చూడరు. ఒకసారి అమెరికన్ ప్రొఫెసర్ ఆయన ఉపన్యాసంలో మన దేశంలో ఆయన 3 నెలలు ఉన్నప్పుడు ప్రతిరోజు ఆయన్ని ఎవరో ఒకరు భోజనానికి పిలిచి ఆయన్ని ఒకరోజు కూడా వండుకోనివ్వలేదని, అటువంటి మర్యాద ప్రేమ తాను మరెక్కడా చూడలేదని చెప్పారు. అప్పుడు స్వామి రంగనాథానంద, అవును, మా దేశంలో జేబులో ఏమీ లేకుండా ప్రయాణం చేసినా పొట్ట నిండిపోతూనే ఉంటుంది అన్నారు. తీర్థయాత్రలు చేసేవారిని మనవారు ఎంతో శ్రద్ధగా చూసుకుంటారు. అతిథి దేవో భవ, అతిథిని భగవంతుడిలా చూడు అన్నది తైత్తిరీయ ఉపనిషత్తులో నేర్పిన బోధ. ఆ రకంగా ఇతరులకు పెట్టి తీసుకున్న ఆహారం ప్రసాదం అంటాం. ఏ పని చేసినా యజ్ఞంలా చెయ్యి. గురువు శిష్యునికి బోధించినప్పుడు యజ్ఞం చేస్తున్నట్లే. అతను జ్ఞానాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నవానికి జ్ఞానాన్ని ఇస్తున్నాడు. అక్కడ గొప్ప యజ్ఞాన్ని చేస్తున్నట్లు. చేస్తున్న ప్రతి పని కూడా గీత బోధతో యజ్ఞంగా మారుతుంది. జీవితం మొత్తం యజ్ఞమే. ప్రభుత్వ యంత్రాంగం చేసేదంతా కూడా యజ్ఞమే. అయితే దానిలో యజ్ఞ లక్షణమే నశించింది. రాజకీయంలో కేవలం అధికార వ్యామోహమే కనిపిస్తుంది. సేవాభావం, నిరక్షరాస్యత నిర్మూలన ప్రభుత్వపరంగా చేయవలసింది పోయి ప్రజలను విరోధాల్లోకి దింపుతున్నారు. అంతటితో రాజకీయ నాయకులు అనుకుంటున్నారు. అసలు కొద్దిగా కూడా యజ్ఞభావం లేకుండా పోయింది. దేశమంతా మనపైన ఆధారపడి ఉందన్న ఉన్నత ఆశయంతో నింపబడిన నాయకులు రాజకీయానికి గొప్పతనాన్ని తీసుకురావాలి. దేశాన్ని ఉన్నతంగా నిలబెట్టాలి. అయితే వారు మంచి పనులు చాలా అరుదుగా చేస్తుంటారు. వ్యక్తికి కానీ పార్టీకి కానీ అధికార తాపత్రయమే ఉంటుంది. జీవితంలో ప్రతి ప్రదేశం నుంచి యజ్ఞభావాన్ని కనుక తొలగించినట్లయితే ప్రజా వ్యవస్థకు చాలా కీడు జరుగుతుంది. అందుచేత అన్నిటినీ యజ్ఞభావంతో చూడాలి. తర్వాత శ్లోకాల యొక్క భావాన్ని వచ్చే వీడియోలో చూద్దాం.